హలో హాయ్ అండి, welcome back to my channel Manaswi Mahanwi. ఈరోజు నేను వచ్చేసి గుత్తి కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో. నేను ఒక హాఫ్ కిలో కాకరకాయలను తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసి తర్వాత పైన చెక్క అంతా తీసేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. నెక్స్ట్ వచ్చేసి మనం కాకరకాయల్ని గుత్తులుగా కోసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గుత్తులుగా కోసుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి సాల్ట్ ఇంకా టర్మరిక్ తీసుకోవాలి. పసుపు ఇంకా సాల్ట్ని మొత్తం మిక్స్ అయ్యే విధంగా చూసుకోవాలి. తర్వాత వీటిని కాకరకాయలకి బాగా పట్టించాలండి. లోపల ఇంకా బయట కూడా మనం సాల్ట్ అండ్ పసుపుని మొత్తం కాకరకాయలంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నిటికీ కూడా పట్టించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా పట్టించిన కాకరకాయల్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం మూత పెట్టి పక్కన ఉంచేసుకోవాలి. ఈలోపు మనం కారపొడి రెడీ కారపొడి రెడీ చేసుకుందాం. దీనికోసం ధనియాలు టూ టేబుల్ స్పూన్స్, ఇంకా ఎండుమిర్చి ఒక ఫైవ్ సిక్స్ అండ్ జీలకర్ర ఇంకా వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. వీటిని ఆయిల్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయలు, వాటికి సాల్ట్ కలపడం వల్ల వాటిలో వాటర్ ఉంటుంది. సో ఈ వాటర్ అంతా వీడియోలో చూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్సెస్ వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఒక బాండి పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ మరుగుతున్నప్పుడు మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. దీనికి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనకి టైం పడుతుంది. నెక్స్ట్ మనం కారపొడి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లోకి మనం ఇందాక ఫ్రై చేసుకున్నవన్నీ తీసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టే ముందు మనం వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలండి, రుచి బాగుంటుంది. మన ఇంట్లో కనుక ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కారపొడి రెడీలో ఉంటే ఈ ప్రాసెస్ మరింత ఈజీ అవుతుందండి. అప్పుడు మనం ఓన్లీ కాకరకాయలను ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయల్లోకి ఈ కారపొడిని మనం స్టఫింగ్ కింద యూస్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా అంతేనండి, గుత్తి కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి